Welcome to TVT News. Andhra Pradesh powerlifting association ఆధ్వర్యంలో సెప్టెంబర్ 14 నుంచి 15 వరకు అమలాపురంలో జరిగిన 2 రోజుల 11వ రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో అధ్యాపకురాలుగా పనిచేస్తున్న పర్చూరి కుమారి నందకు మహిళల సీనియర్ కేటగిరీలోని 76 కేజీల విభాగంలో మొదటి బహుమతి, అలానే బెంచ్ ప్రెస్ ఛాంపియన్స్ లో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆచార్య కె గంగాధరరావు ఆమెకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ కె గంగాధరరావు మాట్లాడుతూ, కుమారి నంద భవిష్యత్తులో జరగబోయే నేషనల్ ఈవెంట్ లో కూడా తాను ఇలాగే రాణించి మరిన్ని పథకాలు సాధించాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఆమెకి శుభాకాంక్షలు తెలియజేశారు. మంగళవారం మధ్యాహ్నం వీసీ కార్యాలయంలో జరిగిన పి కుమారి నంద అభినందన కార్యక్రమంలో న్యాయ విభాగపు అధిపతి ప్రొఫెసర్ డాక్టర్ ఎల్ జయశ్రీ మాట్లాడుతూ, వర్సిటీ ఉద్యోగులు, విద్యార్థులు ఇలా క్రీడా మరియు సాంస్కృతిక పోటీలలో పాల్గొంటూ అటు విశ్వవిద్యాలయానికి ఇటు రాష్ట్రానికి మరింత పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor P Venkataramana, doctor Suresh Chennam, doctor P Sivaram, doctor Satish Kumar, doctor N Radhika, S Chandrasekhar, Chennarao తదితరులు పాల్గొన్నారు. Stay tuned to TVT News.